టైమ్ ఇవ్వాలి, బాబు వినాలి, లేకపోతే అసంతృప్తే. తెలుగుదేశం పార్టీలో ప్రస్తుతం క్షేత్రస్థాయిలో ఎమ్మెల్యేల అసంతృప్తి వ్యక్తమవుతుంది. ఇటీవల 72 నియోజకవర్గాల్లో నిర్వహించిన మినీ మహానాడులో ఈ అసంతృప్తి స్పష్టంగా బయటపడింది. పార్టీలో నేతలకు అవకాశాలు లేకుండా పోతున్నాయన్న భావన ఎక్కువగా వ్యక్తమవుతోంది. అనేక మంది ఎమ్మెల్యేలు, ముఖ్యంగా సీనియర్ నేతలు తమ నియోజకవర్గ అభివృద్ధికి అవసరమైన నిధులు, సమస్యల పరిష్కారం కోసం చంద్రబాబును కలవాలనుకుంటున్నా ఆయన అపాయింట్మెంట్ ఇవ్వడం లేదని చెబుతున్నారు. బండారు సత్యనారాయణమూర్తి, జ్యోతుల నెహ్రూ, గద్దె రామ్మోహన్ లాంటి సీనియర్ నేతలు కూడా ఇదే విషయంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇది వ్యక్తిగత సమస్య కాదని, పార్టీ శ్రేయస్సుకే హాని అని విశ్లేషకులు చెబుతున్నారు. మహానాడు 3 రోజుల ప్రారంభం కానున్న తరుణంలో వచ్చే 4 ఏళ్లకు పార్టీ కార్యాచరణపై దిశానిర్దేశం చేయనున్న చంద్రబాబు ఈ అసంతృప్తులను సమర్థవంతంగా ఎదుర్కొని నాయకులకు భరోసా కల్పించాల్సిన అవసరం ఉంది. నాయకుల సమస్యలు విని వారితో ప్రత్యక్షంగా మాట్లాడి పరిష్కార మార్గాలు చూపాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి చంద్రబాబు పైనే ఉందని రాజకీయ విశ్లేషకులు స్పష్టం చేస్తున్నారు. లేకపోతే అసంతృప్తి మరింత పెరిగే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు.